హలో ఫ్రెండ్స్, మీకు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే 1500 మీ ACOUNT లో డిపాజిట్ అయినాయా లేదా తెలుసుకోవడానికి మీ క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి EPOS అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఒక పేజీలో ట్యాబ్స్ ఓపెన్ అవుతుంది. దాంట్లో ఫస్ట్ దాన్ని క్లిక్ చేయండి. EPOS home page అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఆ వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఆ వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. వెయిట్ చేయండి. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్లో DBT response status check అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది. ఇప్పుడు EPS website open అవుతుంది. Electronic point of sales website open అవుతుంది. దానిలో ration card, UID, mobile number ఈ మూడు ఆప్షన్ల ద్వారా మనకి 1500 మన ACOUNT లో డిపాజిట్ అయినా లేదా తెలుసుకోవచ్చు. మొబైల్ నెంబర్ మీద క్లిక్ చేయండి. మొబైల్ నెంబర్ క్లిక్ చేసి ఆ బాక్స్లో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఓపెన్ అయిపోతుంది. డీటెయిల్స్ వస్తాయి అన్నట్టు. 1500 16th రోజు, 16/4/2020 రోజు డిపాజిట్ అయినాయి. 1500 డిపాజిట్ అయింది. దీన్ని రేషన్ కార్డ్ ద్వారా, మొబైల్ నెంబర్ ద్వారా, రేషన్ కార్డ్ ద్వారా, UID, Aadhaar card ద్వారా, మొబైల్ నెంబర్ ద్వారా, మూడు ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇవి మనకు వచ్చిన 1500 ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ తీస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా చూసుకోవచ్చు.